మీడియాతో మాట్లాడుతూ మళ్ళీ నేను వస్తాను, 30 సంవత్సరాలు నేను అధికారంలో ఉంటాను అది ఇదని మాట్లాడటంపై మీద
జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మరలా నేను వస్తాను, 30 సంవత్సరాల్లో ఉంటానని చెప్పడం. ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే ఆ మాట చెప్పాడు. 175 నియోజకవర్గానికి 175 గెలుస్తానని, మళ్ళీ 30 సంవత్సరాలు ఉంటానని చెప్పాడు. మళ్ళీ ఈ మాట చెప్తున్నాడు. అంటే ఆయన మతి భ్రమ తప్పిందేమో అనుకుంటున్నా. ఆయన భ్రమలో ఉన్నాడు. భ్రమలో ఉన్నాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు అదే మాట, ముఖ్యమంత్రిగా లేనప్పుడు అదే మాట, ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఈ రోజున ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారంటే దాన్ని బట్టి ఇంక నువ్వు అర్థం చేసుకోవచ్చు. నీ మతి భ్రమించిందేమో అనిపిస్తుంది, లేకపోతే నువ్వు నాటకాల నాయుడులాగా నాటకాల మాటలు మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. నువ్వు ఎన్ని నాటకాల మాటలు మాట్లాడినా, నువ్వు ఎన్ని చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఉండి ఉంటే నువ్వు గతంలో కూడా చెప్పా, ముఖ్యమంత్రిగా హోదాలో ఉండేటప్పుడు మళ్ళా 30 సంవత్సరాలు నేనే ఉంటాను. ఏది కనీసం ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు నీకు కల్పించలేదు. కారణం ఏంటంటే నీకు పరిపాలన విధానం నీకు చేత కాదు అనే విషయం ప్రజలకు తెలిసిపోయింది. ఒకసారి నీకు అవకాశం కల్పిస్తే నువ్వు రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని కూడా నువ్వు పక్కన పెట్టి దళితుల మీద, బీసీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద, మైనార్టీ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ప్రజల మీద కూడా, ప్రతి వర్గాల మీద కూడా రక్షణ లేకుండా చేశావు, దాడులు చేయించావు, దౌర్జన్యాలు చేయించావు, అరాచకాలు చేయించావు, అన్ని సమస్యల్ని, అన్ని శాఖల్ని నిర్వీర్యం చేయించేసావు, తాకట్టు పెట్టేసావు ఆస్తిని కూడాను, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తిని కూడాను. అలా చేసే వ్యక్తి ప్రజలందరికీ తెలిసిపోయింది నీ పద్ధతి ఏంటి, నీ విధానం ఏంటి అనేది. ఇక నీకు ప్రజలు ఎక్కడ నమ్ముతారు? 30 సంవత్సరాలకి మళ్ళీ వస్తానని. అసలు 30 సంవత్సరాలుగా నెక్స్ట్ ఎలక్షన్ లో నువ్వు ఉంటావో, జైల్లో ఉంటావో, బయట ఉంటావో నీకే తెలియదు. అది నువ్వు ఆలోచించుకో ఒకసారి.
ఈ గవర్నమెంట్ బీసీలకి 34% రిజర్వేషన్ ఇవ్వడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఏమంటే బీసీలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 34 ఉన్న రిజర్వేషన్ 24 చేసి బీసీలకు ఎక్కడ కూడా ఒక రూపాయి ఇవ్వకుండా అన్యాయకాంతులకు గురి చేశారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు 34%ని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలో బీసీ కార్పొరేషన్ ద్వారాగా అందరికి కూడా బీసీలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో 876 కోట్ల 79 లక్షల రూపాయలు నిన్న మొన్న క్యాబినెట్లో పెట్టి మంజూరు చేయడం జరిగింది. ఈ డబ్బులు కూడా బీసీ కార్పొరేషన్ ద్వారాగా ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని వినియోగించుకోవడానికి అవకాశం కల్పించినారు కాబట్టి బాగానే ఉంది వ్యవహారం అంతవరకు.
అంటే గతంలో బీసీల పరిస్థితి ఎలా, కార్పొరేషన్కి ఎలా ఉండేది సార్?
గతంలో బీసీ కార్పొరేషన్ ఒక్క రూపాయి లేదండి. 1 రూపాయి మొత్తం కూడా ఆయన తీసేసుకొని ఆ డబ్బులు మొత్తం అటు రూపాయలు ఇటు, ఇటు రూపాయలు అటు తెగమకలు చేసేసి బీసీ అన్నాడు ఒక్కరికి కూడా ఒక లోన్ అనేది కార్పొరేషన్ ద్వారాగా సబ్సిడీ లోన్లు అనేది అసలు ఇవ్వలేదండి.
ఇప్పుడు చంద్రబాబు నిధులు విడుదల చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది గవర్నమెంట్?
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు గారు ఆ డబ్బులు వదిలేరు కాబట్టి ఇప్పుడు బీసీలు అందరూ కూడా చాలా మంది తృప్తిగా ఉన్నారండి. ముందు ఎందుకంటే చేతి వృత్తిదారులు కానివ్వండి, ఇటు వడ్రంగి పని చేసేవాళ్ళు, అటు ప్రతి ఒక్కరు వృత్తిదారులు ఎవరైనా సరే వాళ్ళందరికీ కూడా ప్రయోజనం కలగాలని చెప్పేసి నిన్న మొన్నట్లో మరి ఆ రోజు మరి బీసీల మీద చెప్పారు, ఇప్పుడు డబ్బులు వదిలారు. ఆ డబ్బులు అందరూ కూడా వినియోగించుకోవడానికి రెడీగా ఉన్నారు ప్రజలు.
అన్నట్టు నాయకుల్ని డబ్బులు ఇచ్చి అవి ఇచ్చి ఎరచూపి కొంటున్నారు కూటమి ప్రభుత్వం అది దీన్ని మాట్లాడటం.
సంతల్లో కొనటానికి మాకు అవసరం లేదండి. ఇవాళ కూటమి ప్రభుత్వంలో 164 సీట్లు వచ్చింది. ఇవాళ నీ పరిపాలన చూసి, ఆనాడు నీ పరిపాలన బలైపోయిన ఐపీఎస్ లో ఐఏఎస్ లో ఉన్నారు, మేమెక్కడ బలైపోతామని వాళ్ళు భయప్రాంతాలకు అయిపోయి సైకో జగన్ దగ్గర ఉంటే జైలు చంచల్గూడ నుంచి ఇక్కడికి వచ్చాం కాబట్టి, ఆంధ్ర రాష్ట్రం డివైడ్ అయిపోయింది కాబట్టి రాజమండ్రి జైల్లో మేము ఎక్కడ కూర్చుంటామో. ఎందుకంటే ఇంకోటి గమనించండి మీరు, A2 ఎందుకు రాజీనామా చేశారు? ముందు దానికి ముందు సవాల్ మాట చెప్పండి, దానికి ఆన్సర్ ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి దానికి ఆన్సర్ ఇవ్వమని చెప్పండి. ఎందుకంటే పనికి రాని జగన్మోహన్ రెడ్డి దగ్గర మనం ఉంటే దేనికి కూడా పనికి రాము, మేము జీరో అయిపోయాం కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చి బతిలాడుతున్నారు, చంద్రబాబు నాయుడు దగ్గరకు వచ్చి బతిలాడుతున్నారు, ఇవాళ మరి బీజేపీ వాళ్ళ దగ్గరకు వచ్చి బతిలాడుతున్నారు. అంటే వాళ్ళు ఎంత కుమిలిపోయి 5 సంవత్సరాలు వాళ్ళు ఏ రకంగా ఉన్నారనేది ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళు 5 సంవత్సరాలు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, మినిస్టర్లుగా అనుభవించిన వాళ్ళు ఇలా కూటమి ప్రభుత్వం వస్తున్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారి పనితనం చూసి, నారా చంద్రబాబు నాయుడు ఉన్నంత కాలం ఇలా అభివృద్ధి చెందాలంటే, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా, వీళ్ళ ఇద్దరు సమక్షంలోనే ఇది మంచి జరిగింది, ఆ ప్రభుత్వంలో మనం కూడా ఉండాలని వాళ్ళు దూకుతున్నారు. దాని గురించి మా కూటమి ప్రభుత్వం అంతా కూడా మాట్లాడుకొని ఏ రకంగా తీసుకోవాలో తీసుకోకూడదని మేము డబ్బు పెట్టుకోనేసలేదు. ఇలా టీడీపీ పార్టీ అంటే కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, ఇలా ఉద్యోగ సంఘాలు కూడా ఇలా ఓట్లు వేస్తాను కూడా వాళ్ళు సిద్ధమైపోయారు. రేపు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది, అత్యంత మెజార్టీతో మరి మా ఎమ్మెల్సీ ఆలపాటి రాజా అన్న ఏ రకంగా గెలుస్తున్నారో మీరు గమనించుకోండి. ప్రజలే ఓటమి అంటే ఇది ప్రజలు కాదు, ఇది ఉద్యోగ సంఘాలు. ఉద్యోగ సంఘాలకి ఎవరు ప్రభుత్వం కావాలో ఏం కావాలని వారు నిర్ణయిస్తున్నారు.